కేంద్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో దేశవ్యాప్తంగా ఉన్న వృద్ధులకు, ముఖ్యంగా ప్రైవేటు రంగంలో పనిచేసి పదవీ విరమణ చేసిన వారికి ఒక భారీ శుభవార్తను వినిపించే దిశగా అడుగులు వేస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో Employees Pension Scheme nineteen ninety five E P S కింద ఉన్న సుమారు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపేందుకు సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ సమాచారం అందుతుంది. దీనిలో ప్రధానంగా ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద పెన్షనర్లకు అందుతున్న కనీస పెన్షన్ మొత్తం కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. ప్రస్తుత ధరల యుగంలో ఈ మొత్తం మందులకు కూడా సరిపోవడం లేదన్నది అందరికీ తెలిసిన సత్యం. అందుకే ఈ కనీస మొత్తాన్ని ఏకంగా వెయ్యి రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయలకు పెంచాలని ప్రభుత్వం సీరియస్గా యోచిస్తుంది. ఒకవేళ ఈ ప్రతిపాదన కనుక ఆమోదం పొందితే పెన్షన్లో సుమారు ఎనిమిది వందల శాతం భారీ పెరుగుదల నమోదవుతుంది. ఇది పెన్షనర్ల ఆర్థిక పరిస్థితిని సమూలంగా మారుస్తుందని అంచనా. వాస్తవానికి ఈ డిమాండ్ ఈనాటిది కాదు. కార్మిక సంఘాలు మరియు నేషనల్ అజిటేషన్ కమిటీ గత కొన్నేళ్లుగా కనీస పెన్షన్ పెంపు కోసం అవిశ్రాంతంగా పోరాడుతున్నాయి. ఇటీవల కేంద్రం సమావేశాల్లో కూడా ట్రేడ్ యూనియన్ నాయకులు ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. వెయ్యి రూపాయలతో వృద్ధులు కనీస జీవన ప్రమాణాలను కూడా పాటించలేకపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పెంపుతో పాటు మరొక కీలకమైన అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అదేంటంటే పెంచిన పెన్షన్ను కరువు భత్యం డిఏతో అనుసంధానించడం. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఎలా పెరుగుతుందో అలాగే ఈపీఎఫ్ పెన్షనర్లకు కూడా జీవన వ్యయం అనుగుణంగా పెన్షన్ పెరిగేలా చూడాలనేది సంఘాల విజ్ఞప్తి. అలాగే దీనివల్ల పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలను తట్టుకునే ఆర్థిక శక్తి వృద్ధులకు లభిస్తుంది. సాధారణంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది ఒక సామాజిక భద్రతా పథకం. ఇందులో ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు యజమాని మరియు ప్రభుత్వం పెన్షన్ నిధికి కొంత మొత్తం జమ చేస్తాయి. ప్రస్తుతం ఈ నిధికి ప్రభుత్వం ఇస్తున్న కంట్రిబ్యూషన్ చాలా తక్కువగా ఉంది. రాబోయే బడ్జెట్లో ప్రభుత్వం తన వాటాను పెంచడం ద్వారా లేదా కొత్త నిధులను కేటాయించడం ద్వారా ఈ తొమ్మిది వేల రూపాయల కనీస పెన్షన్ హామీని నెరవేర్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ ప్రతిపాదన ఆర్థిక మంత్రిత్వ శాఖ వద్ద తుది దశ పరిశీలనలో ఉంది. దీనికి బడ్జెట్లో గనక అధికారిక ఆమోద ముద్ర పడితే అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు మరియు వారి కుటుంబాలకు ఎంతో అవసరమైన ఆర్థిక భరోసా లభిస్తుంది. ఇది అమలైతే వృద్ధులు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదమైన జీవితాన్ని గడిపే అవకాశం కలుగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక నోటిఫికేషన్ లేదా బడ్జెట్ ప్రసంగంలో ప్రకటన వెలువడే అవకాశాలు మెండుగా ఉన్నాయి.